పెద్ద ఆయన కూడా పెద్ద ఆయన కూడా దించండి ఓకే నువ్వు కూడా రా నీకే రా చేయి మలు గౌరవ దిగువు గౌరవ శాసనసభ్యులు ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసినటువంటి బ్రహ్మానందరెడ్డి గారు గౌరవనీయులు అందరితో సఖ్యతగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి ద్వేయంగా పనిచేస్తున్నటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు సహచర మంత్రివర్గ సభ్యులు గొట్టెపాటి రవి గారు నారాయణ గారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ గారు సెక్రటరీ సురేష్ గారు అదే సమయంలో జిల్లా కలెక్టర్ గారు మార్గదర్శైనటువంటి వైకుంఠం వెంకటరమణ గారు మార్గదర్శైనటువంటి యాగంటి వెంకటేశ్వరు గారు వేదికపైనున్న బంగారు కుటుంబ సభ్యులందరూ చాలా మంది వచ్చారు ఈరోజు నేను మాచర్లకు వచ్చినప్పుడు అఖండ స్వాగతం బలికన సోదరి సోదర స్వాగతం సుస్వాగతం మీ ఉత్సాహం చూస్తే ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు కానీ ఈ రోజు మా చెర్లకు స్వతంత్రం వచ్చింది అందరూ కూడా మీ ముఖాల్లో ఆనందం కనపడుస్తా ఉంది ఈ ఆనందం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నాను నిలబెట్టే బాధ్యత మాచర్ల చెర్ల అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎనభై నాలుగు నుంచి చూస్తున్నాను ఆ రోజు ఎక్కడో రాజీవ్ గాంధీని హత్య చేస్తే మా చర్యలో ఉండే రౌడీలు ముఠా నాయకులు ఇక్కడ ప్రజల ఆస్తుల్ని విధ్వంసం చేశారవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ మా ఇటీవల కాలంలో ప్రజాస్వామ్యం లేదు ఎన్నికలు లేవు ఈ లెటర్ తయారంటే చరిత్రలో కొంతమంది డిక్టేటర్లు ఉంటారు వారికి ఏ గతి అయిందో ఇక్కడ కూడా మీ ప్రవర్తన మార్చుకోకపోతే మిమ్మల్ని ప్రజాస్వామ్యం క్షమించదని మరొకసారి హెచ్చరిస్తున్నా ఇన్ని సంవత్సరాల అనుభవం ఉండే నేను ఆత్మకూరులో బాధితులు తీసుకురావాలంటే ఇక్కడికి తీసుకురాలేక విజయవాడలో క్యాంపు పెట్టి గుంటూరులో క్యాంపు పెట్టి నేను రావాలంటే మా ఇంటికి ఆ రోజు తాళ్లు కట్టి రానియకుండా చేశారు ఆ రోజే చెప్పా నా ఇంటికి తాళ్లు కట్టారు కానీ మీ మెడకు తాళ్ళు వేసుకున్నారు జాగ్రత్తగా ఉండమని అప్పుడే చెప్పాను అదే జరిగింది చాలా అరాచకాలు జరిగాయి మున్సిపల్ ఎన్నికల్లో ఆ రోజు మన నాయకులు వస్తే వాళ్ళ మీద దాడి చేశారు అందుకే నేను చెప్తున్నా రాయలసీమలో ముఠాలు లేకుండా చేశాను ఈరోజు చెప్తున్న పల్నాడులో కబద్దార్ జాగ్రత్తగా ఉండండి రౌడీజం చేసి నేరాలు గోరాలు చేసి నేను పద్నాలుగులో ముఖ్యమంత్రి కాదు తొంభై ఐదులో ముఖ్యమంత్రిని ఆ విషయమే చాలా సందర్భాల్లో చెప్పాను మంచి కార్యక్రమాలకు రండి ప్రజల అభిమానాన్ని పొందండి నేరాలొద్దు ఘోరాలు చేయొద్దండి ప్రజల పైన దాడులు చేయొద్దండి అవసరమైతే ప్రజల ఆస్తులకు రక్షణగా నిలబడతాం తప్ప ఒక విద్రోహ శక్తులుగా తయారు కావద్దని కోరుతున్నా అందుకే ఈరోజు వచ్చింది ఒక మంచి కార్యక్రమానికి వచ్చాను స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమంలో వచ్చాను నేను వచ్చింది మీరందరూ ఒకే గుర్తుపెట్టుకోవాలి నేను వచ్చింది పరిశుభ్రంగా ఉండడానికి చెప్పడానికి వచ్చాను అంటే చెత్త తీస్తేనే సరిపోదు ఈడ మనసుల్లో మొత్తం చెత్తండే వ్యక్తులను కూడా పూర్తిగా కడిగేసే తప్ప ప్రక్షాళన చేసే తప్ప ఈ మాచర్ల బాగుపడదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను అందుకని ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి